అందరికీ చిన్న విషయం, ప్లంబింగ్ పనిలో కానీ ఎలక్ట్రీషియన్ పనిలో కానీ ప్లంబరు ఏదైనా సైట్ మొదలు పెట్టినప్పుడు ప్లంబర్ని ఇసుకిచ్చి ఇసుకిచ్చుడు మామూలు విషయ ఇసుకియటం ఉండదు. మోటార్ తెచ్చారు, ఈ మోటార్కి ఏం ఉండదు, ఊరకు ట్యూబులు దొరుక్కోవటం. మున్సిపాలిటీ కలెక్షన్ అనేది ఇవ్వటం జరిగింది. ఆ మున్సిపాలిటీ కలెక్షన్ పనిమానం మేము వచ్చి ఇవన్నీ చేసుకునే బదులు శుభ్రంగా ఇక్కడ మేము చేసిన ట్యూబులే కదా, తాత్కాలికంగా మోటార్ని మళ్ళీ తీసి లోపల పెట్టుకోవడానికి ఇచ్చేది ట్యూబులే కదా. ఆ ట్యూబులు ఇచ్చుకుంటే సరిపోయేదిగా. దానికి వంద సార్లు ఫోన్లు చేసి పిలిపించడం. దానితోటి ఇప్పుడు ఈడున్నాడు కరెంటోడు, ఈడు అనకూడదు కానీ ఈడొచ్చి అది బిగించి వెళ్ళారు. వీళ్ళ కడ్డను ఒక పక్కన వేసుకొని మళ్ళీ వాళ్ళే కట్టుకుంటారు, ఈ దారబందరాలు వేసుకొని కట్టుకున్నారు కూడా. ఇప్పుడు వీడికున్న స్వేచ్ఛ వీడికి ఎందుకు ఉన్నారు, వీడిని ఎందుకు అడగట్లా మీరు, అది ఉంటే పోయిద్దని. మళ్ళీ కరెంటు వాడిది ఏమన్నా చిన్న వైర్లు, ఇప్పుడు ఈ మోటార్ ఉంది, దీని వైర్లు ఉన్నాయి, రెండు వైర్లేగా మేమే నెత్తాం, అది విషయం కాదు. కానీ వాడిని పిలిపియాలి కదా ధర్మంగా, వాడిని పిలిపియరు. ఇరవై నాలుగు గంటలు ప్లంబరు ప్లంబరు వాడు ముడ్డు చుట్టూ తిప్పుతారు బిల్డింగ్ మొత్తం. వాడు సగం కూలీలన్నీ ఒప్పుకునే మొత్తం ఈ వంద సార్లు తిరగడం సరిపోయింది నాకు తెలిసి. తాపకి బిల్డింగ్ మొదలు పెట్టినప్పుడు వాటర్ లైన్ వేసినప్పుడు డమ్మీలు ఎరగొట్టారు గబక్కన రావాలని. అప్పుడు ప్రతి ఒక్క దానికి తిరిగి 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 అక్క ఆడైపోతాయి నాకు తెలిసి. నా కొడుకును ఇదిగోండి ఇది సెట్టింగు, ఇట్లా ట్యూబులు వేసుకోవటం. మామూలుగా అయితే బేల్దారి వాళ్ళు కూడా భలే నేర్చుకున్నారు. ఈ బేల్దారి పని వాళ్ళు కూడా సున్నం పని వాళ్ళు అంతకుముందు వాళ్ళే చక్కగా బిగించుకొని అన్నీ చేసేవాళ్ళు. వాళ్ళు కూడా ప్లంబర్కి రుచి మరిగి పని తప్పించి దంగటానికి పొద్దుగూకులు వాళ్ళు రావాలి వీళ్ళు రావాలని సాకులు చెప్పుకుంటున్నారు. మీకు తెలుసు కదా, అంతకుముందు బేల్దారు వాళ్ళు కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటే అంత చక్కగా ఉండేది. ఇప్పుడు ఒకరి మీద ఒకరు నెట్టుకుంటా పని అంత దరిద్రం అయిపోయింది. నేను మీ ప్లంబర్ రాజేష్ని, సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి.